హాయ్ ఫ్రెండ్స్, మరొక రెసిపీతో మళ్ళీ మీ ముందుకు వచ్చేసా. ఈ మధ్య బాగా వైరల్ అవుతుంది కదా ఫ్రెండ్స్, పెరుగు వంకాయ అంటే మన స్టైల్లో వంకాయ మజ్జిగ చారు అంటాం. ఇది ఎలా చేయాలో మీకు కూడా చూపిస్తా, చూసేయండి.
ಔರೌರ ಗಾರೆಲಲ್ಲ ಅಯ್ಯಾರೆ ಬೂರೆಲಿಲ್ಲ, ಔರೌರ గారెలల్ల అయ్యాರೆ బూరెలిల్ల, ఒక్కోರೆ అరిసెలుల్ల. ఈ ఎల్ల నాకే చెల్ల. వివాహ భోజనంబు వింతైన వంటకంబు, ఇయాల వారి విందు ఒక్కొక్క నాకే ముందు.